అమలాపురం పట్టణంలో పలు ATM సెంటర్లలో డబ్బులు తీసుకోవడానికి వచ్చేవారిని ఏదో విధంగా మభ్యపెట్టి వారి పిన్ తెలుసుకొని ముద్దాయిల వద్ద ఉండే నకిలీ ATM కార్డులను వారికి ఇచ్చి వారి అసలు ATM దొంగిలించి దాంతో వారి అకౌంట్లో ఉండే డబ్బులను విత్డ్రా చేస్తున్న పల్లా సురేంద్ర కుమార్, తాడ్డి లక్ష్మణరావులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి మొత్తం పదిహేను కేసులకు సంబంధించి ఐదు లక్షల నగదు, ఇరవై నాలుగు నకిలీ ATM కార్డులను స్వాధీనం చేసుకున్నట్లు అమలాపురం డీఎస్పీ టీఎస్ఆర్కే ప్రసాద్ తెలిపారు.
ముద్దాయిని కోసం అనేకసార్లు వాళ్ళు తిరగటం జరిగింది. ఈ ముద్దాయి కోసం, అనుమానితుడి కోసం ప్రయత్నించే క్రమంలో మాకు పద్దెనిమిది ఐదు అంటే నిన్న సాయంకాలం ఐదున్నర గంటలకి ఈ అమలాపురం సావరం బైపాస్ రోడ్డు వద్ద ఒక ఇద్దరు వ్యక్తుల్ని అనుమానం మీద ఎవరినైతే సస్పెండ్ చేశామో ఆ ముద్దాయిల మూమెంట్ ఉన్న కార్యక్రమంలో వారిని పట్టుకుని ప్రశ్నించినప్పుడు వారు ఇప్పుడు చెప్పినటువంటి ఈ మొత్తం టోటల్గా పదిహేను కేసుల్లో నేరం చేసింది తామేనని వారు అంగీకరించడం జరిగింది. దీంట్లో ప్రధానమైన వాడు మొదటి ముద్దాయి పేరు పల్లా సురేంద్ర కుమార్. ఈ పల్లా సురేంద్ర కుమార్ అనేవాడిది ఒరిజినల్గా ఐపోలవరం మండలం, అమలాపురంలో నమోదైనటువంటి ఏడు కేసులు, అలాగే ముమ్మిడివరం ఒకటి, రావులపాలెం ఒకటి, నగరం ఒకటి.